Hello guys, welcome back to our YouTube channel Sai Motovibes and good morning from Darjeeling. మన ఆల్ ఇండియా రైడ్ ఇది డే 12. మనం Darjeeling లో ఇప్పుడు Darjeeling నుంచి sikkim అయితే వెళ్ళబోతున్నాం. sikkim వచ్చేసి ఇక్కడ నుంచి 180 కిలోమీటర్స్ అయితే ఉంది. అండ్ sikkim బార్డర్ మాత్రం 75 కిలోమీటర్స్లోనే మనం టచ్ అయిపోతాం. అండ్ ఇక్కడ నుంచి మనం మొత్తం ఆఫ్ రోడింగ్ అండ్ మంచి మంచి ప్లేసెస్ అయితే ఉంటాయి. సో వీడియో తప్పకుండా చూడడానికి అయితే ట్రై చేయండి, పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ మనం Darjeeling లో 2 డేస్ స్టే చేసాం, ఆ వీడియోస్ కూడా మీరు చూడండి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి ఫుల్ వీడియో చూసండి. మన లగేజ్ మొత్తం మౌంట్ చేసేసాం, ఒక టిఫిన్ చేసేసి మనం మూవ్ అయిపోవడమే. ఇంకా గోప్రో వ్యూలో కలుసుకుంటాను. గాయస్, మనం అయితే బండి కాడికి వచ్చేసాం. ఇక్కడ లగేజ్ మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది. అండ్ మనం అయితే మూవ్ అవ్వడానికి రెడీ అవుతున్నాం. ఇదే మనం ఉన్న హోటల్, బర్మీస్ రెస్టారెంట్ పైన అనమాట. పర్లేదు, బాగానే ఉంది. ప్రైస్ కూడా అలా వేశారు. మనం స్టార్ట్ అయితే అయిపోదాం. Okay, thank you guys. Rain అయితే స్టార్ట్ అవబోతుంది. సో మనం మళ్ళీ రైన్ గేర్ అయితే వేసేసాం. రైన్ గేర్ వేసుకొని ఇవన్నీ చేసేసరికి టైం అయింది. అసలు యాక్చువల్లీ ఈ పాటికి బయలుదేరాలి మనం. చాలాసేపు అయింది కిందకు వచ్చి. వెళ్ళిపోదాం ఇంకా స్టార్ట్ అయిపోతాం అనే టైంలో రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మనమైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యాం, బైక్ అయితే ఎక్కేసాం. అండ్ దీన్ని కోల్డ్ స్టార్ట్ అయితే చేయాలి. ఇప్పుడు ఈ 3 డేస్ అయింది. మనోడు స్టార్ట్ చేస్తున్నాడు కానీ అది 1 or 2 seconds. Hara Hara Mahadev Shambho Shankar ఓం నమ శివాయ. సరే, ఇంకా మనమైతే స్టార్ట్ అవుదాం. ఎటు వెళ్ళాలి ఏంటనేది మనోడు చూసుకుంటాడు. మ్యాక్సిమం ఇటే వెళ్ళాలి, మన బ్యాక్ సైడ్ వెళ్ళాలి, ఇటు కాదు. ఇటు వెళ్ళి వెనక్కి వెళ్ళి వెనక నుంచి రైట్ అయితే తిరగాలి నాకు తెలిసిందాక. సో ఇంకా స్టార్ట్ అయిపోదాం. స్టార్ట్ అయ్యాక మాట్లాడుకుందాం. మళ్ళీ మొత్తం ప్యాకేజే ఈరోజు నుంచి మొత్తం ప్యాకింగ్ అవుతూనే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే, మొన్న నేను వచ్చేటప్పుడు ఈ బ్యాగ్ బెల్ట్ ఉంటుంది కదా, ఇలాంటిది ఇంకో బెల్ట్ ఉండేది. ఆ బెల్ట్ అక్కడ పడింది, తీసేసి లోపల పెట్టా. అది ఇప్పుడు మిస్ అయిపోయింది. బురదగా ఉందని లోపల పెట్టేశాను, అది మిస్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో బెల్ట్ దీంట్లోదే మన బెల్ట్ అనమాట, బ్యాక్ ప్యాక్ లాగా వేసుకునే దానికి దీన్ని అడ్జస్ట్ చేశాను ఇప్పుడు. సో ఇప్పుడు స్టార్ట్ అయితే అయిపోదాం. ఏమవుతుంది, నిలబడుతుందా నిలబడదా అనేది ఇప్పుడు డౌట్, కొంచెం లూజ్ అయింది. గాయస్ చూడండి, మనం ఇప్పుడు పైన టాప్ నుంచి కిందకైతే దిగుతాం. చాలా డౌన్. మేము ఆల్రెడీ ఒక 3 హెయిర్ పిన్ బెండ్స్ అయితే కట్ అయ్యి వచ్చాం. సో ఇది ఫోర్త్ది. చాలా హైట్, ఎంత హైట్, నార్మల్ హైట్ ఏం కాదు ఇది, బాగా హైట్. అండ్ ఇది స్కూల్ పిల్లల కాలేజ్ పిల్లల అనేది మనకైతే తెలియదు. పైన అయితే స్కూల్ ఉంది చూడండి, బాగా హైట్ అనమాట. అంత హైట్ నుంచి కింద దిగుతూనే ఉన్నా, దిగే కొద్దీ ఇంకా కనిపిస్తూనే ఉంది. ఎలా తిరుగుతున్నారా బాబు ఇందులో, ఇంత డౌన్, ఇది చాలా డౌన్ అనమాట. గాయస్ చూడండి, నా వ్లాగ్లో రోప్ ఎక్కాం కదా, సారీ నిన్న మొన్న వ్లాగ్లో రోప్ ఎక్కాం కదా, డేస్ కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఆ రోప్ వే పక్క నుంచే దిగుతామన్నమాట. ఆ రోప్ వే ఎక్కింది ఒక పక్క, అండ్ ఆ రోపే ఎక్కడ తీసుకొచ్చిందో ఆ కిందకే దిగుతున్నాం మనం ఇప్పుడు. అండ్ ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు మనం sikkim వెళ్తున్నాం కదా, ఈ sikkim లో ఇప్పుడు ఏమవుతుందంటే మంచు పడుతుందంట, ఆల్రెడీ స్నోఫాల్ అయితే అవుతుందంట. అది కూడా ఎక్స్పీరియన్స్ అవుతామేమో ఈరోజు రైడ్లో, ఫస్ట్ టైం అవుతుంది నాకు ఎక్స్పీరియన్స్. నేను కానీ ఇప్పుడు కానీ మనకి వెళ్ళేటప్పుడు స్నో పడితే. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే మనకి ఈ గ్లౌజులే ఉన్నాయి, ఈ గ్లౌజులు చాలా ఆపవు, ఏమవుతుందో చూడాలి. సరదా తీరిపోద్ది అనుకుంటున్నాను నేను చలికి. అసలు నార్మల్ వెదర్ వింటర్ గ్లౌజెస్ అయినా లేవు, riding gloves secondary, winter gloves ఉన్నా అవి వేసుకునేవాడిని. వీటితో చాలా కష్టం అవుతుంది, చూద్దాం ఏమవుద్దాం. వీలైతే ఎక్కడైనా దొరికితే వింటర్ గ్లౌజెస్ అయితే కొనాలి, లేదంటే సరదా తీరిపోద్ది. మొన్న చూడండి బండి కాసి ఎలా చూస్తున్నాడు. గాయ్స్ ఇప్పుడు చూడండి వ్యూ అయితే టీ ఎస్టేట్స్తో ఫుల్గా ఇక్కడ నుంచి వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ కదా. నెక్స్ట్ ఈ రోడ్డు ఆ వ్యూ, ఇటుపక్క టీ తోటలు ఇటుపక్క టీ తోటలే. చూడండి ఎలా ఉందో, సూపర్ సూపర్ సూపర్. సరైన డ్రోన్ ఉంటే మంచి ఫుటేజ్ వస్తుంది తెలుసా నీట్గా. కాఫీ తోటలో సారీ టీ తోటలోకి వెళ్ళడం కుదరలేదు మనకి, ఇక్కడ ఆగడం కూడా కుదరదు, చాలా చిన్న రోడ్డు. ఇక్కడ నుంచి చూడండి, చూడండి ఎలా ఉందో, సూపర్ కదా. మనోడు బైక్ అయితే ఆగిపోయిందంట, బ్యాక్ బ్రేక్ ఫెయిల్ అవుతుందంట, చూద్దాం ఎందుకు ఫెయిల్ అవుతుందో.
ఎంత అడిషనల్గా
So Royal Enfield Himalayan Scrambler 411 ఉంది కదా మన అజీజ్ బ్రోది, అది అయితే కొంచెం బ్రేక్ ఫెయిల్ అవుతుంది, ఎందుకో పంపు కొడితే అవుతుంది, లేదంటే అవ్వట్లేదంట. సో దాన్ని అయితే చూడడానికి అయితే ఆగాం మనం.
అంటే డౌన్లో దిగేటప్పుడు సిస్టమ్ ఆఫ్ అయిపోతుంది అది.
అండ్ ఇదంతా టీ ప్లాంటేషన్ ఇవ్వండి, ఎంత టీ ప్లాంటేషన్ ఇదే. ఈ ఆకులు అయితే ఏరుతారు, ఏ సైజు ఏ టైం అప్పుడు ఏరుతారో మనకైతే తెలియదు. మనోడిది స్క్రాంబ్లర్ 411 అయితే బ్యాక్ బ్రేక్ పనిచేయలేదు, హార్డ్ అయింది. ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బళ్ళులో మెయిన్ కంప్లైంట్ అదే, ఏంటంటే బ్యాక్ బ్రేక్ హీట్ అయితే పనిచేయడం మానేస్తుంది, అది మళ్ళీ కూల్ అయ్యే వరకు ఆ బ్రేక్ మరి వర్క్ అవ్వదన్నమాట. సో అది ప్రాబ్లం. దాన్ని ఏం చేసామంటే ఇంజిన్ బ్రేకింగ్ మీద పద, బ్రేక్ టచ్ చేయకని చెప్పాం. బ్రేక్ టచ్ చేయకుండా వెళ్తే అలా సెట్ అవుతుంది, హీట్ తగ్గుతుంది, అప్పుడు క్యాలిపర్ హీట్ తగ్గగానే మళ్ళీ పని చేస్తుంది, అప్పుడు దాకా పని చేయదని చెప్పాం. సో మనోడైతే అలాగే తోలుతున్నాడు, అందుకని అలా కలిసి దగ్గర వెళ్తున్నాం. సో వ్యూ అయితే చూసుకోవచ్చు, రైట్ సైడ్ వ్యూ చూడండి, అంత ఇంకా హైట్, చాలా హైట్ నుంచి దిగుతున్నాం, 7000 అడుగు 7000 ఫీట్ నుంచి అయితే కింద దిగుతున్నాం. సో 6500 7000 ఫీట్ నుంచి అయితే కింద దిగుతున్నాం. ఏ కొద్దీ హీట్ అవుతుంది లొకేషన్. ఇప్పుడు దాకా చాలా కూల్గా ఉంది, మేము ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కానీ చలేసేసేది పైన, ఇప్పుడు కిందకు వచ్చే కొద్దీ హీట్ అయిపోతుంది. దూరంగా ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళబోతున్నాం.
కింద ఏదో చేస్తున్న బట్టలు ఉతుకుతున్నట్టున్నారు వాళ్ళు. సో మనం ఈ బ్రిడ్జ్ అయితే ఎక్కేసాం. Name of bridge Singala Bazar bridge. చూడండి గాయస్, మనం అయితే ఎక్కాం, చాలా బాగుంది. వండుకుంటున్నారు కిందన, నీట్గా చిన్న ఇదైతే చేసుకుంటున్నారు camping. అండ్ ఇటువైపు కూడా అదే జరుగుతుంది. గాయస్ మనం అయితే ఇది సూపర్. ఫస్ట్ టైం ఎక్కాను నేను ఇలా బ్రిడ్జ్. చిన్న ఇక్కడ ఏదో విలేజ్ అయితే ఉంది, సరే కొంచెం పెద్ద సిటీ కూడా ఉంది ఇది. వీళ్ళ ఏరియా, వీళ్ళు ఇల్లులు, వీళ్ళు లొకేషన్, వీళ్ళ ఫేస్ కట్స్ చూడండి ఎలా ఉన్నాయో డిఫరెంట్. మొత్తానికి మొత్తం నేపాలీస్ కలిసింది. Darjeeling లోనే ఉంది, బట్ ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఎక్కువైంది. వాళ్ళ ఫేస్ కట్స్ అయితే కొంచెం బాగా చేంజ్ అయితే ఎక్కువ కనిపిస్తుంది ఇటు సైడ్. గాయస్ చూడండి ఎదురుగా బిల్డింగ్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇది సింగాలా బజార్ విలేజ్. మనం ఇప్పుడు రోడ్డు కాస్త చూడాలో తెలీదు, ఈ బిల్డింగ్స్ చూడాలో తెలీదు, లొకేషన్ మీకు చూపించడానికి లొకేషన్ కాస్త చూడాలో తెలియట్లేదు నాకు, అంత బాగున్నాయి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఒకసారి హెయిర్ పిన్ బెండ్, సరైన హెయిర్ పిన్ బెండ్ వచ్చింది. అది రికార్డ్ చేసే లోపల ట్రాఫిక్ జామ్ అయింది, రికార్డ్ అయితే చేయలేకపోయాం. అక్కడికి వచ్చేసరికి 3 వెహికల్స్ అయితే కనిపించాయి, అన్ని స్టేట్ బళ్ళు సింగాల బజార్ ఏరియాలో. ఈ 3 స్టేట్ బళ్ళు ఏవేవంటే sikkim, వెస్ట్ బెంగాల్, హర్యానా, 3 ఇన్నోవాలే. 3 బళ్ళు అయితే కనిపించాయి మనకి. గాయస్ ఇక్కడికి వచ్చేసరికి సింగాల ఫ్రంటియర్ పోస్ట్ అయితే ఉంది, Darjeeling district police check post, checking post. And ఈ బ్రిడ్జ్ చూడండి చాలా బాగుంది కదా, కేబుల్ బ్రిడ్జ్, PWD Sikkim. మనం sikkim లోకి అయితే వెళ్ళిపోతాం. వేవ్ వస్తుంది అది, ఎందుకు అది ఊగుతుంది కూడా, అది నాకు తెలిసి దీనివల్ల ఊగుతుంది, అది హ్యాంగింగ్ బ్రిడ్జ్ కాబట్టి ఊగుతుంది, షేక్ వస్తుంది ఇలా. సో మనం ఈ బ్రిడ్జ్ నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఏమైనా అడుగుతాడా ఏంటి, లేదంటే ఒక్కొక్క వెహికల్ ఎలా చేస్తున్నాడు. వెహికల్ ఆ చివరికి వెళ్ళిపోయే వరకు ఇంకో వెహికల్ అయితే ఎలా చేయట్లేదు. ఇక్కడ బైక్స్ అయితే రెండు కూడా వెళ్ళిపోవచ్చు అక్కడ. సో వెళ్దాం. మన దరిద్రం ఏంటంటే ఇన్స్టా 360 పెట్టలే, ఇన్స్టా 360 పెట్టుంటే సరైన షాట్ వచ్చేది. ఇది చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఓ ఎక్స్పీరియన్స్, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇందాక దానికన్నా చాలా పెద్దది. అండ్ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఎక్స్పీరియన్స్ అయితే చేసేసాం. Guys welcome to Sikkim board అయితే కనిపించింది. మనం ఒక ఫోటో అయితే తీసేసుకొని బయలుదేరదాం. గాయస్ welcome to Sikkim. మనం sikkim లోకి అయితే వచ్చేసాం. ఇంకా బైక్స్ అయితే ఎంటర్ చేయలేదు, అక్కడ మన డీటెయిల్స్ అండ్ బండి నెంబర్స్ ఎంటర్ చేసేసి వెళ్ళిపోవడమే. కొన్ని ఫొటోస్ అయితే దిగుదాం. సో ఇది మన 5th state, welcome to Sikkim. మనం ఆంధ్రప్రదేశ్ నుంచి స్టార్ట్ అయ్యి Odisha, West Bengal, Bihar and 5th state sikkim లోకి అయితే వచ్చేసాం. మనం sikkim లో కూడా ఎంటర్ అయిపోతున్నాం. కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఆ పిక్స్ మీరు చూడాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అయిపోండి. ఫైనల్గా 5th state enter into Sikkim.
In our bike. ఇక్కడ నుంచి మొత్తం ఘాట్ రోడ్డే, ఇక్కడ నుంచి అంతా పైకి ఎక్కడమే. ఇప్పుడు దాకా దిగాం కదా, ఇక్కడ నుంచి మొత్తం పైకి ఎక్కడం. గాయ్స్ మనమైతే sikkim లో ఎంటర్ అవగానే ఫస్ట్ ఒక మ్యాప్ అయితే పెట్టుకున్నాం. ప్లానింగ్ అయితే ఇప్పటిదాకా ఏం వేసుకోలేదు. sikkim వచ్చాక అయితే ప్లాన్ చేసాం. ఇప్పటిదాకా sikkim లో ఏం చూడాలనేది కూడా ప్లాన్ చేసుకోలేదు మేము. సో ఇప్పుడు ప్లాన్ చేసాం. అండ్ ఇక్కడ నుంచి sikkim లో ఎంటర్ అయిన తర్వాత గ్యాంగ్టాక్ అయితే వెళ్ళబోతున్నాం. గ్యాంగ్టాక్ వచ్చేసి sikkim క్యాపిటల్. అది ఇక్కడ నుంచి 81 కిలోమీటర్స్ అయితే ఉంది. అండ్ 2.5 hours 2 hours 45 minutes అయితే చూపిస్తుంది డిస్టెన్స్, సారీ జర్నీ టైం అయితే. sikkim లో ఎంటర్ అవగానే ఫస్ట్ ఫ్యూల్ స్టాప్ అయితే పెట్టాం. అండ్ ఇది వచ్చేసి పెట్రోల్ ప్రైస్ వచ్చేసి 101 రూపీస్ 90 పైసా అయితే ఉంది. అండ్ మనం అయితే ఫుల్ ట్యాంక్ పోయిస్తున్నాం. ఎంత పడుతుందో చూద్దాం. ఇప్పటికి 4 లీటర్స్ 6 పాయింట్స్ అయితే పడింది. మనదైతే ఫుల్ అయిపోయింది. 5 లీటర్స్ 22 పాయింట్స్ అయితే పట్టింది. అండ్ రూపీస్ వచ్చి 530 రూపీస్, 32 రూపీస్. గాయ్స్ మనం sikkim లో ఫస్ట్ బ్రిడ్జ్ రివర్ క్రాసింగ్ అయితే చేస్తున్నాం. ఇదే పెద్ద సిటీ అనమాట. ఇప్పుడు టౌన్ అయితే పెద్ద టౌన్ అయితే కనిపిస్తుంది. అండ్ జోర్తాంగ్ ఈ ఊరి పేరు వచ్చేసి. ఆ బ్రిడ్జ్ దాటిని ప్లేస్ అంతా ఇదంతా జోర్తాంగ్, మంచి ప్లేస్ అనమాట. చాలా బాగుంది. sikkim చూడండి, sikkim ఎలా ఉందో చూడండి. ల్యాండ్ స్లైడ్ అయ్యింది, మొత్తం రాళ్ళు అయితే కింద పడ్డాయి. అండ్ మేము darjeeling నుంచి స్టార్ట్ అయ్యి 72 కిలోమీటర్స్ వచ్చేసాం. అసలు రైడ్ చేసినట్టే లేదు నాకైతే. 72 కిలోమీటర్లు ఎప్పుడు వచ్చామో కూడా తెలియట్లేదు నాకు. ఎప్పుడు వచ్చాము ఎలా వచ్చామో కూడా అర్థం అవ్వలేదు. అంత ఫ్రీగా ఉంది, బటర్ స్మూత్గా. కాకపోతే రోడ్సే బాగాలేవు. మెల్లి చెక్ పోస్ట్ అంటే ఇది ఏరియా వచ్చేసి మెల్లి సిటీ are town. ఇది మెల్లి చెక్ పోస్ట్.
Next AP 49 PR 8121.
ఇప్పుడు మనం అక్కడ sikkim బార్డర్ దగ్గర ఎంటర్ చేసాం కదా, ఇక్కడ వెహికల్స్ వచ్చాయా లేదా అని చెక్ చేసుకుంటున్నారు. గాయస్ తినడానికి ఆగాము. ఇక్కడ పిల్లోడు చూడండి ఎలా చూస్తున్నాడు మనల్ని. తినడానికి అయితే ఆగాము. ఇక్కడ సమోసా, ఏ క్యా
आलू टिक्की है, आलू टिक्की।
ఆలు టిక్కా అంటున్నాడు. అదేంటో అర్థం కాలేదు మనకి. బట్ ఈ పిల్లోడు చూడండి ఎలా పడుతున్నాడు. ఇప్పుడు దాకా మన కాస్త చూసిండు వెళ్ళిపోతుండ. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగాము అక్కడ. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మ్యాగీ అయితే తిన్నాం. వరస్ట్ ఉంటే వరస్ట్గా ఉంది మ్యాగీ, అది అంత వరస్ట్గా చేసిండు. అయినా తప్పలేదు మనకి, తినేయాల్సి వచ్చింది, తినేసాం. ఇంకా అక్కడ మ్యాగీలతోనే బతకాలి మనం. ఇటు చూడండి, ఎటు వెళ్ళినా బ్రిడ్జ్లే ఉన్నాయి ఇక్కడ. సో ఇంకా మన గ్యాంగ్టాక్ వెళ్ళే వరకు మన ప్రయాణం అయితే కొనసాగుతూనే ఉంటుంది. ఈ రివర్ రాఫ్టింగ్ కోసం వచ్చిన షిప్స్ అయ్యి అయితే చూడండి, బోట్లు అన్నిట్లో దీంట్లో కట్టుకొచ్చేసారు. రివర్ రాఫ్టింగ్ చేస్తారు ఇందులో మొత్తం ఆ రివర్లో, దానికోసం అవన్నీ అక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. అక్కడక్కడ కొంచెం ప్యాచీ వర్క్స్ ఉన్నాయి, పర్లేదు. మన sikkim లోనైతే travel చేయగలం. ఇప్పుడు దాకా నేను చూసిన దాంట్లో మొత్తానికి ఓవరాల్ నేను travel చేసింది తెలుసుకోవాలంటే ఒక 3 to 4 days నాకే పడుతుంది తెలుసుకోవడానికి. సో అప్పుడు చెప్తాను ఎలా ఉన్నాయో. అండ్ ఇక్కడ చూడండి వ్యూ, నెక్స్ట్ లెవెల్ కదా గాయ్స్. వీడిని చూడండి, ఈయన చూడండి, సైకిల్ మీద కష్టపడుతున్నాడు చాలాసేపటి నుంచి. మేము టిఫిన్ కాగినప్పుడు కనిపించాడు, మళ్ళీ ఇక్కడ కనిపించాడు. చాలా కష్టపడుతున్నాడు తొక్కడానికి. ఆ వాడే తోపు, ఆ సైకిల్ తొక్కడం చాలా గ్రేట్ మాతో పోల్చుకుంటే. ఈ కోతులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఏకంగా వెళ్ళే కొద్దీ కనిపిస్తూనే ఉన్నాయి కోతులు. ఈ రైడర్స్ చూడండి, కర్ణాటక నుంచి బండి 3 బళ్ళు వెళ్ళాయి. ఇప్పుడు ఇది మూడో బండి, 2 బళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయాయి ముందు, మన ముందే. అన్నీ కవాసాకి బళ్ళే, చాలా పెద్ద బళ్ళు. సో వాళ్ళైతే sikkim లో కనిపించారు మనకి. అండ్ ఇక్కడ ఒక రోడ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అలాంటి బళ్ళు అయితే మనిషిని అస్సలు అలపెట్టవు, మనం అల్లం అంటే బాడీ పెద్దగా స్ట్రెయిన్ అవ్వదు. అన్నీ ఒకటే రకమైన బళ్ళు అనుకుంటా. కర్ణాటక బళ్ళు ముగ్గురు అని చెప్పాను కదా, ఇంకో 3 వచ్చాయి. ఇగోండి మన బ్యాక్ సైడ్ ఒకటి ఉంది, ఇగోండి ఇదో బండి. మొత్తం అన్ని పెద్ద బళ్ళే, ఏది చిన్న బండి లేదు. కవాసాకి, బెనీలి ఇయ్యే బళ్ళు వాడుతున్నారు వీళ్ళు. ఇదిగోండి ఇది కవాసాకి, చూడండి ఎలా ఉంది ఇది. ఆరుగురు మొత్తం ఈ రైడర్స్ అయితే వెళ్తున్నారు. కొట్టుడే మొత్తం, మామూలు కొట్టుడు కాదు, దుల్ల కొట్టుడే ఆ బళ్ళతోనైతే, మన బళ్ళ కాదు. సో అలా తీసుకునే స్టేజ్ వచ్చినా మీ చేతిలో ఉంది, ఇవ్వాలనుకుంటే మీరు ఇస్తారు, లేదంటే లేదు. ఆ భగవంత్, ఆ తర్వాత దేవుడి దయ అండ్ మీ దయ. ఆ రైలింగ్ ఊడి పడిపోయింది, అదిగోండి చూడండి రైలింగ్. మీ దగ్గరికి వెళ్తున్నా, ఇదిగోండి రైలింగ్. ఆ రైలింగ్ చూడండి, రైలింగ్ ఏకం కిందకి వెళ్ళిపోయింది. దేన్ని ఏదో ఎవడో కొట్టుంటాడు దాన్ని, అన్నాడు, వెళ్ళిపోయింది కిందకి. చూడండి సింగ్ టైమ్ 12 అంట, గ్యాంగ్టాక్ 38, నామ్చి 43 అండ్ లచెన్ 115. మనం ఇప్పుడు దాకా ఉన్న సింగిల్ రోడ్స్ వదిలేసి ఇప్పుడు కొంచెం ప్లేన్ ఏరియా అండ్ పెద్ద రోడ్డుకి అయితే వచ్చాం. కొంచెం పెద్దగా అయింది ఇక్కడికి వచ్చేసరికి రోడ్డు. మ్యాప్ పెట్టలేదు కదా, మ్యాప్ పెట్టుకోలేదు కదా, సో అసలు ఆ ఏరియా పేరు ఏంటనేది తెలియట్లేదు. మ్యాప్ ఎందుకు పెట్టలేదంటే ఛార్జింగ్ లేదు, అందుకని పెట్టలేదు. మనం ఇప్పటికే ఈ రివర్ చుట్టూనే తిరిగాం. చూడండి ఈ రివర్ ఎంత పెద్దది ఉందో. ఇది ఇక్కడికి వచ్చేసరికి చాలా పెద్దదైంది. ఇక్కడ రివర్ తాలూకు ఇసుక మేటలే చూడండి ఎంత హైట్ ఉన్నాయో. వాళ్ళు క్రికెట్ ఆడుకుంటున్నారు చూడండి ఆ పిల్లలు. ఆ హైట్ అంతే హైట్ ఇసుకే ఉంది, అంటే రివర్ ఎంత పెద్దది ఉండొచ్చు. కిందన వాటర్ కూడా చాలా స్పీడ్గా వెళ్తుంది రివర్ది, చాలా అంటే చాలా స్పీడ్. మీరు ఇందులో రివర్ రాఫ్టింగ్ చేస్తున్నారంటే అది చాలా స్పీడ్ వెళ్తేనే రివర్ రాఫ్టింగ్ అయితే చేస్తారు. ఫస్ట్ టనల్ అయితే ఎంటర్ అవుతున్నాం మన ఆల్ ఇండియా రైడ్లో డే 12 sikkim లో అయితే ఫస్ట్ టనల్ ఎంటర్ అయిపోయాం. సూపర్, ఎలా ఉందో టనల్. నా బండి మీద ఇంత పెద్ద టనల్ ఇది ఫస్ట్ది.
Super super super. టనలే భయ్యా, టనల్. టనల్ ఎక్స్పీరియన్స్ బాగుంది, చిన్నదే కానీ బాగుంది. గాయస్ మనం sikkim లో ఒక బ్రేక్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే బాడీ పెయిన్స్ వస్తున్నాయి నాకు, ఈ బండి మీద కూర్చోలేకపోతున్నాం, అందుకని ఇక్కడ ఆగి బ్రేక్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి కారం, శనగపిండి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఏంటంటారు పట్ల పేరు గుర్తురావట్లేదు, పెసలు ఇవన్నీ అమ్ముతున్నారు. అండ్ అలాగే మురీలు, అదేంటి అది అర్థం కాలేదు నాకు. అండ్ చకోడీలు అలాంటివన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. మనం అరటిపళ్ళు అయితే తీసుకున్నాం, తినేసి ఇంకా మళ్ళీ రైడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. అండ్ ఇక్కడ స్వీట్ కార్న్ కూడా అమ్ముతున్నారు రోడ్ సైడ్. మనం అరకు వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంది, బట్ ఇక్కడ ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవి కూడా అమ్ముతున్నారు. ఇంకా గ్యాంగ్టాక్ వచ్చేసి 12 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు మనం రాణిపూల్ బజార్ అనే ఏరియాలో ఉన్నాం sikkim లో. ఇది ఇప్పుడు దాకా మనం క్రాస్ అయిన దాంట్లో థర్డ్ టౌన్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇదేంటంటే ఇక్కడ నుంచి లెఫ్ట్కి వస్తే ఒక సెంటర్ వస్తుంది రాణిపూల్లో, లెఫ్ట్కి వెళ్తే మన గ్యాంగ్టాక్ అండ్ రైట్కి వెళ్తే ప్యానియాంగ్, ప్యాంకాంగ్ కాదు ప్యానియాంగ్. ఈ తడాంగ్లో స్కూల్స్, కాలేజెస్ చాలా పెద్ద సిటీ అన్నాను కదా. Schools, colleges, showrooms, second hand showrooms, first hand showrooms, cell points అన్నీ, ఇంకా రెస్టారెంట్స్, కేఫ్స్ అన్నీ ఉన్నాయి. సిటీ అవుట్స్కట్స్లో ఉన్నాం మనం. ఇంకా 5 కిలోమీటర్స్ ముందు ఉండగానే ఇది తడాంగ్ అయితే తగులుతుంది, 5 to 6 kilometres ముందే. చాలా బాగుంది ఇదైతే, మీరు చూడొచ్చు. ఎలా అనిపిస్తుందో చెప్పండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Tadong village city. Guys welcome to Gangtok. మనం గ్యాంగ్టాక్ అయితే వచ్చేసాం. ఇదే ఆ Gangtok city, capital of Sikkim. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ సిటీ అయితే మాత్రం. నాకు చాలామంది రికమెండ్ చేశారు వెళ్ళమని దీనికి, ఇది కంపల్సరీ చూడవలసిన ప్లేస్ అని. అస్సాం అదే sikkim లో different style of construction and చాలా బాగుంది ఇది గ్యాంగ్టాక్ అయితే. నెక్స్ట్ ప్లేస్ డెస్టినేషన్కి ఇక్కడ చిన్న బ్రేక్ తీసేసుకొని మనం నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్ళిపోదాం. గాయస్ మనోడికి అయితే బ్యాటరీస్ దొరికేసాయి. ఆ బ్యాటరీస్ తీసేసుకొని మనం బయటికి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడు లెఫ్ట్ అక్కడ నుంచి వన్ వేలోకి ఎంటర్ అయ్యామన్నమాట గ్యాంగ్టాక్లో. వన్ వేకి ఎంటర్ అయ్యి మళ్ళీ గ్యాంగ్టాక్ నుంచి బయటకు వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యా. గాయస్ చూడండి ఇదే గ్యాంగ్టాక్ సిటీ. సిటీ వ్యూ అయితే ఇంకా సిటీ ఇంకా వెనక్కి ఉండిపోయింది. ఇల్లులు చూడండి ఎన్ని ఉన్నాయో. అండ్ మనమైతే గ్యాంగ్టాక్ సిటీ నుంచి బయటకు వచ్చేసి ఒక 2 కిలోమీటర్స్ అయితే బయటకు వచ్చేసాం. అండ్ ఈ ఏరియా అంతా చాలా కూల్గా చలేస్తుంది అప్పుడే రెడీగా. ఓ పక్క ఎండ కాస్తుంది అండ్ ఇంకో పక్క చలేస్తుంది. చూడండి ఎలా ఉందో కొండల మీదన ఇల్లులతో మొత్తం సిటీ అంతా కొండల మీదే ఉంటుంది గ్యాంగ్టాక్. కంపల్సరీ విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి గ్యాంగ్టాక్ని వచ్చేవాళ్ళు. క్యా
Kashi भी पाई
క్లాసీ బాయ్
वहाँ से आप
ఠీక్. ఇక్కడ ఎవడు మ్యాప్ పెట్టుకోకుండా ఒకడు వెనకాతలు ఒకడు, ఒకడు వెనకాతలు ఒకడు మాటలతో అడిగి వెళ్ళడమే, లేదంటే సైన్ బోర్డ్స్ చూసుకుంటూ వెళ్తున్నాం. ఒకప్పటి రోజులు గుర్తు చేస్తున్నాం మీకు కూడా. ఒకప్పుడు ఎవడైనా వెళ్ళాలంటే, travel చేయాలంటే ఎలా travel చేసేవారు? ఇలాగే కదా travel చేసేవాళ్ళు అడుగుతూ. సో ఇప్పుడు మనం అదే లెక్కలో మ్యాప్ పెట్టుకోకుండా అయితే travel చేస్తున్నాం. ఇవ్వండి, చూసారా, హాయ్ చెప్తుంది. అండ్ అవతల ఒక పాప ఉంది, ఇద్దరు పాపలు లోపల చిన్నపిల్లలు. లచ్చన్ కా పర్మిట్ కిదర్ లేనా?
अभी यहाँ से आप लोग जाएगा, ये रूट अभी कंफर्म करके जाइए। अभी मैं ब्रिज का उधर स्लाइडिंग आया, आप लोग जाके मंगन जो नॉर्थ का डिस्ट्रिक्ट है
మంగన్ నార్త్ డిస్ట్రిక్ట్ మే, నార్త్ మే పర్మిట్ 70 కిలోమీటర్స్ అంట.
नॉर्थ में, हाँ यहाँ से 70। अभी इधर का रास्ता खुला है कि नहीं है मालूम नहीं है। और अभी इधर आपका इधर कहाँ प्रॉफिट इधर नहीं है।
బర్ఫేనా?
अभी लाचेन तो रास्ता में अभी आपका परमिट इशू नहीं किया अभी तक, रास्ता बीच में हैवी रेनफॉल हुआ था ना, उसकी वजह से बंद है। अभी उधर जाके आप ट्राई कीजिए परमिट।
ठीक है, ठीक है। ఏ కంచన్జంగా గాయస్ మీకు కనిపిస్తుంది కదా, అదే కంచన్జంగా మౌంటైన్ రేంజ్ అయితే ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఇదే. సో ఇప్పుడు దాకా మనకు కనిపించలేదు. అండ్ అక్కడ నుంచి ఇగోండి ఈ చివరి వరకు ఇక్కడ మీకు మబ్బులే కనిపిస్తున్నాయి. బట్ మాకైతే ఇక్కడ కంచన్జంగా క్లియర్గా కనిపిస్తుంది, ఈ మౌంటైన్ కంచన్జంగా అనేది. క్యా నామ్ హై ఆప్కా?
कुशागलो।
కుశాగ్లో. కహా సే? యో నాగ్పూర్ సే. రాంగ్ రూట్ వచ్చాం మన ఆయన చెప్పారు కదా, మీరు మాట్లాడడం విన్నారు కదా. సో మనకి ఇప్పుడు మళ్ళీ ఎదురుగా వెళ్ళి అక్కడ వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ యూటా వెళ్ళాలన్నమాట. ఇలా తిరిగి ఇలా తిరిగి ఇప్పుడు దిగిందంతా తిరిగి ఎక్కాలి. అండ్ ఇలా వెళ్తే షార్ట్ కట్ యాక్చువల్లీ 7 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు అంట. బట్ ల్యాండ్ స్లైడ్ అయితే భారీగా అయిందంట మనోడు చెప్పిండు. చెప్తే మనం చూసుకొని నేను ఆగడం మంచిది, లేదంటే మన వాళ్ళు ఆల్రెడీ ఒక 3 కిలోమీటర్స్ అయితే ముందుకు వెళ్ళిపోయారు. 2 నుంచి 3 కిలోమీటర్స్ ఆ రేంజ్ ముందుకు వెళ్ళిపోయారు. నేనైతే ఫోన్ చేసి మళ్ళీ వెనక్కి రప్పించాను, మన వాళ్ళు చెప్పారనమాట. గాయస్ మనం మంగన్ డిస్ట్రిక్ట్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 6:20 అయ్యింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఏమైందంటే మన సాయికృష్ణ బ్రో ఉన్నాడు కదా, ఆ బ్రో అయితే పడిపోయాడు ఒక దగ్గర. ఒక 25 మినిట్స్ దాకా మేము ఆగిపోయాము. ముందుకు వచ్చి కాల్ చేసి నేను పడిపోయాను కొంచెంసేపు ఆగండి అంటే మేము ఆగాము. ఏమైందంటే కటింగ్ ఎయిర్ పిన్ పిన్ లాంటి కటింగ్ వచ్చిన దగ్గర అప్పులో మనోడు సెకండ్ నుంచి ఫస్ట్ గేర్ వేసిండంట. వేసేటప్పుడు అది నోటర్ అయిపోయింది. నోటర్లోకి వచ్చి ఉండిపోయేటప్పటికి అది బ్యాక్ అయిపోయి పడిపోయాడు. మనోడికి ఏం కాలేదు, బండికే చిన్న క్రాషెస్.
బండికే చిన్న గీతలు and tank bag, saddle bags ఉంటాయి కదా, దాని రెయిన్ కవర్ కొంచెం లైట్గా చిరిగింది. సో దానివల్ల మనం ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్, 25 నుంచి 30 మినిట్స్ దాకా వెయిటింగ్ అయితే చేసాం. సో గైస్ చూసారు కదా, మన ఆల్ ఇండియా రైడ్ డే 12 అయితే ఇలా మనం మంగాన్ డిస్ట్రిక్ట్ వెళ్ళే దారిలో అయితే ఆగిపోయాం. north sikkim లో ఉన్నాం. గ్యాంగ్టాక్ నుంచి ఈ మంగాన్ డిస్ట్రిక్ట్ వచ్చేసి 70 కిలోమీటర్స్ ఉంది. వెళ్ళే దారిలో ఒక రాంగ్ టర్న్ తీసుకోవడం వల్ల మనం ఇక్కడైతే ఆగిపోయాం. అండ్ రోడ్డు పక్కన ఒక బిల్డింగ్ దొరికింది మనకి. ఈ బిల్డింగ్లో camping అయితే చేస్తున్నాం. ఈ camping చూడండి, ఇది మన క్యాంపు. సో మనలో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అండ్ ఇదొకటి టెంట్స్ అయితే వేసాం. అండ్ మన ఆల్ ఇండియా రైడ్ సిరీస్ అయితే చాలా బాగుంటాయి వీడియోస్, అన్ని వీడియోస్ చూడడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ వీడియోని ఇక్కడతో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Thank you guys.